నమస్తే, this is Murthy from Visakhapatnam. Saturday, 11th January 2025. ఏమండి, సంక్రాంతి దగ్గరకు వచ్చేసింది. ఆల్రెడీ ఆ పండగ వైబ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఒక ప్రక్క అంటే పట్టణాల్లోనూ నగరాల్లోనూ ఉండే వాళ్ళంతా వారి వారి సొంత ఊళ్ళకు ప్రయాణం అవుతున్నారు. మీకు తెలియదు కాదు, ఎంత దూరం వెళ్ళినా, ఏ ఏ దేశం ఎగినా ఎందుకు పొగడరా నీ తల్లి భూమి భారతిని అని చెప్పి ఏదో రాయప్రోలు సుబ్బారావు గారు అనుకుంటా, నాకు తెలియదు, మర్చిపోయాను నేను, క్షమించండి తప్పైతే. అలాగా ఏ ఊర్లో అంటే మన పొట్ట పోసుకోవడానికి రకరకాల ఊర్లు వెళ్తూ ఉంటామండి. అయినంత మాత్రాన ఉన్న ఊరిని మర్చిపోం కదండి. ఆ ప్రకారంగా కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఇలాగ సొంత ఊరికి వెళ్ళాలని తృష్ణ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ ప్రకారంగానే చాలా ఊర్ల నుంచి వస్తున్నారు. చూస్తున్నారు కదా, మొత్తం ట్రాఫిక్ అన్నీ జామ్ అయిపోతున్నాయి. మరో పక్క వీలు కాని పరిస్థితుల్లో కొంతమంది ఆగిపోతున్నారు. కానీ సొంత ఊర్లో ఉండి జీవితంలో స్థిరపడిన వారు ఒక రకంగా అదృష్టవంతులు. కానీ ఒక విషయం అండి, వీరికి అంటే ఒకప్పుడు సంప్రదాయాలకి ఇప్పటికి, అంటే సంప్రదాయం ఎప్పుడు స్టాండర్డ్గా ఉంటుంది, దాన్ని ఆచరించే వ్యక్తుల మనస్తత్వాల్లోనే మార్పు వస్తుంది. అది కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే కాదనుకో, అంటే వాస్తవ పరిస్థితిని గమనిస్తే మనం పొలం వెళ్తామండి, చాలా ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. ఆ పొలాల గట్ల మీద నడవడం, సరదాగా ఆ గేదెలతోటి, చెట్లతోటి, పక్షులతోటి ఇంకా ఎంజాయ్ చేయడం. గట్టిగా ఉంటే ఒక 12 గంటలు అక్కడ స్పెండ్ చేస్తాం, వచ్చేస్తున్నాం. కానీ అంటే 24x7 వాటి మధ్య బ్రతుకుతూ మనకి ఒక పట్టెడు అన్నం పెట్టే రైతు పరిస్థితి అప్పటికిప్పటికీ దయనీయంగానే ఉందనుకుంటున్నాను నేనైతే. మరి ఆర్థికంగా పరిపుష్టత కలిగే కోసం మనం వేరే వేరే ఊర్లు వచ్చాము ఇక్కడికి. ఏదో రకంగా వాళ్ళకి కాస్త రైతు అన్న, అంటే రైతు, రైతు కూలీ ఇక్కడ గమనించాలి. 100 ఎకరాల ఆసామి రైతే, 1 ఎకరం ఉన్న ఆసామి రైతే, 1 సెంటు భూమి ఉన్నవాడు రైతే, అందులో పనిచేసే అంటే కౌలుకు తీసుకునే రైతు కూలీ కూడా ఒక రైతే. ఈ నేపథ్యంలో మన గతంలో ఒక ప్రభుత్వం వారు ఈ పండిన పంటని డైరెక్ట్గా అంటే మధ్య దళారుల చేతికి వెళ్లకుండా డైరెక్ట్గా పబ్లిక్కి చేరే విధంగా అంటే బ్రోకరేజ్ సిస్టమ్ లేకుండా రైతు బజార్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంటే సాధారణంగా టౌన్లోను పట్టణాల్లో ఉంటాయి అటువంటి రైతు బజార్లు. అంటే రైతు పండిస్తాడు, డైరెక్ట్గా అతనే తీసుకొచ్చి అమ్ముకుంటాడు అనమాట ఇక్కడ. తద్వారా వచ్చే ప్రయోజనాలను రైతుకు డైరెక్ట్గా వెళ్తుంది. ఎప్పుడైతే దళారీ వ్యవస్థ నిషేధించిందో లేదో అల్టిమేట్గా దానికి ప్రైస్ కూడా తక్కువ ఉంది, రేటు కూడా. ఈ వ్యవస్థ అయితే మరింత ఇంకా అభివృద్ధి చెందాలని నేనైతే కోరుకుంటున్నానండి. రైతు బజార్లో అంటే ఇది కాయగూరలకు సంబంధించి నేను చెప్పాను. అలాగే మన వరి కానీ, చెరుకు కానీ, ప్రత్తి కానీ, మిరప కానీ, వాటర్ ఎట్టినప్పుడు ఏదైనా సరే క్రాప్ అనేది డైరెక్ట్గా ప్రభుత్వం వారు ఇంకా మధ్య దళారీ వ్యవస్థ లేకుండా, అంటే ఇప్పటికే కొన్ని మార్కెటింగ్ యార్డ్స్ అంటే డైరెక్ట్గా ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి, కానీ అవి ఆశించినంతగా వాటిలో కూడా ఈ పెత్తందారీ వ్యవస్థ అనేది, మధ్య దళారీ వ్యవస్థ అనేది వేలూనికిపోయింది అనమాట. దాన్ని సమూలంగా నాశనం చేయాలంటే కాస్త టైం పడుద్ది. అంటే ఒక క్యాన్సర్లా వ్యాపించింది ఒక రకంగా చెప్పాలంటే ఆ మధ్య దళారీ వ్యవస్థ అనేది. అది రూపుమాపాలంటే కాస్త కష్టమే. ఆ రకంగా ఈ దళారీ వ్యవస్థ నాశనమై రైతుకి మరింత మేలు చేకూరుస్తుందేమో అని నేను అనుకుంటున్నాను, చేకూరుతారని కోరుకుంటున్నాను. ఈ పండుగ రూపేణా వాళ్ళకి వీలంత వరకు రైతులకి మీ తోడు, అంటే I mean మీకు చేతనైన సాయం, అంటే వాళ్ళకి దానమే చేయవసరం లేదండి. ఉన్నంతలో ఏం లేదు, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక తోటకూర రైతు ఉంటాడండి. ఏమండి 20 రూపాయలకు 4 కట్టలు అంటాడు. 20 రూపాయలు 8 ఇస్తావా 9 ఇస్తావా అని బేరం ఆడతారు. అంటే మనం కష్టపడ్డ డబ్బులు కూడా ఫ్రీగా వచ్చినాయి కాదు, మనం కూడా కష్టపడ్డాయి. కాకపోతే ఆ బార్గెనింగ్ అనేది ఏ రిలయన్స్లోకో లేక ఏ స్పెన్సర్లోకో షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు మనం చేయలేం. రైతులు ఇలా వీధుల్లో పెట్టి అమ్మేటప్పటికి బేరం వచ్చేస్తుంది, ఎక్కడ లేని పొదుపు అక్కడే వస్తుంది మనకి. కానీ అటువంటి విషయాల్లో కాస్త లిబరల్గా ఆలోచిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. అలాగని చెప్పి ఫ్రీగా మాత్రం అంటలేదండి, మీరు పడింది కూడా కష్టమే. నేను నిద్రకు మానుకొని మీరు కూడా పని చేస్తున్నారు, కష్టపడుతున్నారు. కాబట్టి ఈ పండుగ రూపేణా ఆ రైతులకి వీలైనంత ఉపయోగపడే రీతిలో చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను.
ఈరోజు వస్తే విశాఖపట్నం మన అప్పు గారి దగ్గరికి వచ్చాను కదా, మీకు తెలిసింది కదా, మీకు డైలీ చూసేదే. ఇది ఎప్పుడు అంటే ఈ షిప్ని హోటల్ కింద మారుస్తున్నారు టూరిజం వారు. మరి ఎప్పుడు సాకారం అవుతుందో తెలియదు. విశాఖపట్నం అయితే అన్ని రకాలుగా డెవలప్ అవుతుంది, అది మాత్రం చెప్పగలను. ఇదిగోండి, అప్పుడే మార్నింగ్ షూటింగ్ రెడీ అయిపోయారు సుదూరంగా. ప్రీ వెడ్డింగ్ షూట్లు, పోస్ట్ వెడ్డింగ్ షూట్లు కానిచ్చి చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు అండ్ సీరియల్స్ కూడా చేస్తున్నారు. అటువంటి అన్న మీకు సరదాగా చూడాలనుకుంటే విశాఖపట్నం రండి, సరదాగా ఆస్వాదించండి. అంటే ఇంకొక విషయం అండి, ముగిస్తాను, వీడియో నిండి పెరుగుతుంది. అంటే మీరు పల్లెటూరులో ఉంటున్నారు అన్న మాటే కానీ, పల్లెటూరు వెళ్తున్నారన్న మాటే కానీ, ఈ ఈవెంట్స్లో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది, I mean participation అంటే ఇప్పుడు ఎడ్ల పందాలు అవుతాయి, లేకపోతే కుస్తీ పోటీలు అవుతుంటాయి, వాటిలో మనం వెళ్ళాం, కేవలం చూడగలం అంతే. కనీసం చూడడానికైనా వెళ్ళే ప్రయత్నం చేయండి, ఇళ్ళల్లో కూర్చోకుండా. అంటే బంధుమిత్రులతోటి, అమ్మ నాన్నలతోటి, సోదరభావంతో అందరూ సిస్టర్స్ అందరూ వస్తుంటారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉండొచ్చు, కాదంటలేదు. సరదాగా మ్యాక్సిమం అవుట్డోర్లో గడపడానికి ప్రయత్నం చేయండి. సర్వేజన సుఖినో భవంతు. అందరికీ మరొకసారి హృదయపూర్వక పొంగల్, అదేనండి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు అడ్వాన్స్డ్గా తెలియజేస్తున్నాను. మీకు సెలవు, మరి ఉంటాను.